అంతా ఏం ఆలోచించారు అనేది మనకు నిన్ననే వచ్చింది. ఇవాళ పున్నం కాబట్టి ఇంకొంచెం క్లియర్గా ఉంటుంది, మీరు తలుచుకోండి. ఓకే, జస్టిస్ ఫస్ట్ జస్టిస్ వచ్చేసింది. దీని తర్వాత దేనికి జస్టిస్ అనేది వచ్చిందో చూద్దాము. చాలా భయంకరమైన కార్డు వచ్చింది. మీ డివైన్ మెస్కులిన్ అండి. డివైన్ మెస్కులిన్ ఇంతకుముందు ఏదైతే మీకు చేశారో ఇప్పుడు ఆయన చాకు ఉంది చూడండి ఆయన చేతిలో. ఇంతకుముందు ఏదైతే మీకు వెన్నుపోటు పొడిచారో దాని గురించి ఆలోచిస్తున్నారు ఆయన. మీకు కళ్యాణం అనేది ఉందండి. ఇది చాలా మంచి ఎనర్జీ, చాలా ఎట్లా అంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చింది బాగా. ఎవరో చాలా బాగా ఇన్నర్ వర్క్ చేస్తున్నారు, క్షమించే గుణం ఉంది. ఎవరైనా సరే చాలా బాధలో ఉన్న వాళ్ళైనా సరే డిఎండిఎఫ్ వాళ్ళకి కళ్యాణం అనేది ఉందండి. మీరు ఇన్నర్ వర్క్ చేయండి, మీకు అనేది నిజమైన న్యాయము భగవంతుడు అనేది జస్టిస్ అనేది మీకు ఆల్రెడీ ఫస్టే భగవంతుడు పంపించేసిండు మీకు. మీకు భగవంతుడు కళ్యాణం అనేది ఉందనేది చెప్పారు. ఓకేనా? నాకు అసలు ఇప్పుడు రీడింగ్ లేదు ఇంకా, ఎందుకంటే నాకు జస్టిస్ వచ్చేసింది. మీకు ఎప్పుడైతే మీ డివైన్ మెస్కులిన్ మీ వెన్నుపోటు పొడిచాడో ఆయన మీ దగ్గరికి వస్తున్నాడో అవన్నీ మర్పిచ్చి చేసి మిమ్మల్ని మెప్పించి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కళ్యాణం చేసుకోవాలని చాలా చాలా ఆతృతగా ఉన్నారు. మీరు ఈ పున్నం రోజులలో ఈ డివైన్ మెస్కులిన్కి డివైన్ ఫెమినీకి నేను మీకు ఒకటి చెప్తానండి. మార్నింగ్స్లో డివైన్ ఫెమినీకి శివుడు కనబడతాడు, డివైన్ మెస్కులిన్కి మాత కాళి ఇంకా దుర్గామాత కనబడుతుందండి. అది ఎవరికి ఎవరికి కనబడిందో కొంచెం చెప్పండి. ఇంకొకటి మీరు ఒక సెకండ్ ఇస్తే నాకు ఇంకొన్ని క్వశ్చన్స్ అడిగారు కామెంట్స్లో, ఒక్క నిమిషం అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో నేను మీతోని షేర్ చేసుకుంటాను. I kept somewhere my that book. నేను ఏదైతే కామెంట్స్ వస్తాయో జాగ్రత్తగా ఒక్కొక్కరి పేరుతోనే నేను రాసుకుంటానన్నమాట. ఎప్పుడు నేను అలా వదిలేసాను. మీరు చాలా నాకు పవిత్రమైన వాళ్ళు కాబట్టి మీరు రాసే ప్రతి ఒక్క కామెంటు నాకు అమూల్యమైన ఒక వజ్రం లాంటిది కాబట్టి నేను జాగ్రత్త దాచిపెడతాను. బుక్ నేను ఇప్పుడు పనిలో పూజలో ఉండి ఎక్కడో పెట్టాను. I'm so sorry. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అది పోస్ట్ చేస్తాను. ఇంకొంచెం తెలుసుకోవాలని ఉంది, చూద్దామా? ఎస్, మీరు కావాలని ఆయన రాత్రింబగళ్ళు ఆమెనా ఆయనైనా మీకోసము మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మీకు 9 వచ్చేసి ధనుసు రాశి వాళ్ళండి. అంటే ఇది ఎవరైతే ఉన్నారో ఇది మీకు ఎట్లా అంటే మీకు చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఒక స్కూల్లో అయినా టీచర్ అయినా ఉండొచ్చు, లేకపోతే చాలా పెద్ద ప్లేస్లో ఉన్న వాళ్ళు పొలిటికల్ అయినా, లేకపోతే ఒక పూజారి అయినా ఉండొచ్చు. అలాంటి ప్లేస్ వాళ్ళు ఉన్నారండి. ఇంకొకటి వచ్చేసి మనకి ఈ ఎమోషన్స్ అనేది, ఎమోషన్స్, ఇంట్యూషన్స్, ఫ్యామిలీ, ఇది ఏదైతే ఉన్నారో కర్కటం రాశి వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళు రిజిగ్నేట్ అవుతుందండి వీళ్ళకి. వాళ్ళు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ మ్యారేజ్ అనేది ఉందండి.
కర్కటం ఉన్న వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి మ్యారేజ్ అనేది అయితే రాసి పెట్టి ఉంది, దాంట్లో డౌటే లేదు. ఇంకోటి ఏంటంటే ఇన్నోవేషన్ స్పిరిచువల్ విజ్డమ్ ఉంది. కుంభం రాశి వాళ్ళు ఉన్నారు దీంట్లో, జస్టిస్ దాంట్లో వాళ్ళు. అంటే ఈ రాశి వాళ్ళకి వీళ్ళకి రిజిగ్నేట్ అవుతుందని అంటలేను. ఇది ఇప్పుడే కాదు చూసినా మీరు ఒక 1 ఇయర్ తర్వాత చూసినా, 2 ఇయర్స్ చూసినా కానీ, తర్వాత చూసినా కానీ ఇది మీకు రిజిగ్నేట్ అవుతుంది. ఇది అన్ని రాశుల వాళ్ళకి వస్తుంది. నేను చెప్పినా కదా, ఈ రాశి మనం చూసింది కాదు, మనం నంబర్స్తోని టారోస్తోని మనకి దీంట్లో ఆన్సర్స్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? మీకు మీ వ్యక్తి చాలా చాలా ప్రేమగా ఉన్నారు. నిన్న కూడా వచ్చింది divine masculine always in love with feminine. ఆయనకి చాలా గాయంలో ఉన్నారండి. ఆయనైనా ఆమెనా ఉండొచ్చు. ఇది మిథునం వాళ్ళకి వస్తుంది. కమ్యూనికేషన్ ఫాస్ట్గా ఉంది. కానీ అతను వచ్చి మీ దగ్గర, అతనైనా ఆమెనా వచ్చేసి మీ దగ్గర చాలా బాధంతా చెప్పుకోవాలని చాలా ఉంది. కానీ సంథింగ్ ఏదో పవర్ ఉంటుంది కదా, వాళ్ళకున్న బరువు బాధ్యతలు అవి ఉంటాయి కదా, అవి వాళ్ళకి వాళ్ళు కూడా అతన్ని గాయం చేశారు, మీరు కూడా గాయం చేసారు, సొసైటీలో కూడా గాయపడి ఉన్నాడు, ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు ఆయన. అయినా సరే మీ దగ్గరికి రావాలని ఉన్నారనమాట ఆయన. ఓకేనా? మీతో పెళ్లి చేసుకోవాలి, మీతో ఉండాలి, మీతో పిల్లలు ఉండాలి, మీతో లైఫ్ ఉంటే బాగుంటుంది, మార్నింగ్ లేవగానే మిమ్మల్నే చూడాలి, పడుకునేటప్పుడు మీతోనే మాట్లాడుకుంటూ పడుకోవాలి అని బాగా చాలా ఇన్నర్లో చాలా ఆలోచిస్తున్నారు ఆయన. మేనిఫెస్ట్ చేస్తున్నారు అసలు. చెప్పాలంటే భగవంతుని, యూనివర్స్ని బాగా అడుగుతున్నాడు, దేవుడా ఆమె నా వ్యక్తి అయితే కనుక నాకు ఇచ్చేసేవా అని, ఒకవేళ అమ్మాయి అయితే ఆయన నా వాడైతే నాకు ఇచ్చేసే తండ్రి అని చాలా అడుగుతున్నారు. దయచేసి దీంట్లో మీరు తొందరపడి అడుగు వేయకండి ఆడవాళ్ళు. దీంట్లో మీకు చెప్తున్నాను, ఈ మెస్కులిన్, ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న ఎవరైతే లేడీస్ ఉంటారో జెంట్స్కి సెక్షువల్ ఎనర్జీ చాలా ఉంటుంది. మీరు అది వాళ్ళని స్టాప్ చేసి మీరు పుణ్యం వైపు నడిపిస్తే మీకు అనేది ఒక మోక్షం ఉంటుంది. లేకపోతే డెవైన్ మెస్కులిన్ ఒకటే చేస్తాడు, యూజ్ చేసుకొని త్రో చేస్తాడు, తర్వాత నువ్వెవరు అనేది కూడా మాట్లాడాడు, మీ ఫోన్ నెంబర్లు బ్లాక్ చేసి పడేస్తాడు. What is your place అనేది ఒక క్వశ్చన్ అనేది మీకు చాలా పిచ్చి లేచిపోతుంది. వద్దు, ఫెమినీ ఎవరైతే ఉన్నారో ఆ పొజిషన్లో మీరు ఉండొద్దు. దయచేసి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఈ జర్నీలో ఉన్న జెంట్స్ ఎవరైనా సరే డివైన్ ఫెమినీకి సెక్షువల్గా చాలా ప్రపోజ్ చేస్తే మీరు లొంగిపోవద్దు. ఎందుకంటే మనకు అనేది ఒక మర్యాద అనేది మనమే పెట్టుకోవాలి. మీరు 7 చక్ర యాక్టివేట్ చేసుకోండి. మీరు అనేది ఈ గొప్ప జర్నీలో, భగవంతుడి జర్నీలో ఉన్నాడు, అది ఆయన సొత్తు, ఇది మనం చేయాల్సింది కాదు. మీరు హద్దులు మీరకండి.
ఎందుకంటే ఒక్కసారి ఆడామె తను లొంగిందంటే జెంట్స్ అనేది ఒక వేస్ట్, ఒక చిత్తు పేపర్ లాగా వాడుకొని పడేస్తారు. ఇది మీకు వార్నింగ్ ఇస్తలేనండి, మా సిస్టర్స్ కానీ చెప్తున్నాను నేను. నా సిస్టర్స్, సొంత సిస్టర్స్ అయితే ఎట్లా చెప్తానో అట్లా చెప్తున్నాను నేను. దయచేసి మీరు, అవును సెక్షువల్ ఎనర్జీ చాలా ఉంటుంది, అవునక్క నాకు చాలా ఉండాలని ఉంటుంది, ప్రార్థన చేయండి. ఇందులో అందరు పెద్దవాళ్ళే ఉన్నారు కదా, 44, 45, 50 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు దీంట్లో. I know very well. మనమేం చిన్నపిల్లలం కాదు కదా, మనకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, చూసుకునే వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళని వదిలేసి అవును ఈ జన్మలో మనం, అవును పోయిన జన్మలో పిచ్చిగా కర్మ చేసినామనే కదా విడిపోయినాం. మళ్ళీ ఆ విడిపోయిన దానికి మళ్ళీ ఒకటి చేయాలని పవిత్రంగా భగవంతుడు చూపించినప్పుడు మళ్ళీ తప్పుదారులు చేసి మళ్ళీ దీన్ని అడ్డదోరిగా పట్టించి మళ్ళీ ఈ జన్మలో పాపం ఎందుకు చేయడం అండి? తప్పు కదా అది. మనని కరెక్ట్గా నడిపించుకోవాలని అనుకుంటే మనం పుణ్యం వైపు నడదాము, తప్పేముంది దాంట్లో? ఎట్లుంటారు చెప్పండి? భర్త ఉంటాడు, ఇక డివైన్ ఫెమిని, ఇక డివైన్ మెస్కులిన్ ఉంటాడు, ఇద్దరిని మీరు సాటిస్ఫై చేస్తారా? What about your place? అది మీ ప్లేస్ కాదు కదా. Your feminine, your divine feminine. Feminine అంటే ఆడామే, డివైన్ ఫెమినీ అంటే దేవుడి సొత్తు ఆమె. అంత పవిత్రమైన ప్లేస్ని మీరు పాడు చేసుకుంటారా సెక్షువల్గా పోయి? అది కరెక్ట్ కాదు కదా. నేను అందుకే అంటున్నా, మీకు పాదాభివందనం చేస్తున్నా. ఎవరైతే లేడీస్ ఉన్నారో ఇంట్లో దయచేసి కంట్రోల్ చేసుకోండి. మీకు బరువు ఉంది, బాధ్యత ఉంది, బయట పడకండి. నాకు సబ్స్క్రైబ్స్ ఇట్లాంటివి నేను చెప్పగానే సబ్స్క్రైబ్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి, నాకు తెలుసు. కోపం వస్తుంది, కోపం తెచ్చుకుంటే తెచ్చుకోండి, కానీ ఒకసారి 10 నిమిషాలు మీ లైఫ్ గురించి ఆలోచించుకోండి. నాకు సబ్స్క్రైబ్స్ తగ్గినా పర్వాలేదు, నాకేం నేను ఆశించి చేస్తలేను కదా. భగవంతుడు నాకు ఏది ఇయ్యాలనో ఆ టైంకి నాకు నా హనుమంతుడు ఇచ్చేస్తాడు, నాకు ఏమీ బాధ లేదు, ఆయన ఇచ్చేస్తాడు. నా చేతిలో పైసలు ఇప్పుడు లేకపోయినా నెక్స్ట్ మినిట్లో లక్షలు పడతాయి నాకు. నాకు ఆయన ఇచ్చేస్తాడు. ఎందుకంటే నాకు ఆయన మీద అంత అంత నమ్మకం ఉంది, నేను కరెక్ట్ దారిలో ఉన్నాను, భగవంతుడు కరెక్ట్గా నడిపిస్తున్నాడు నన్ను. అది మీకు మనస్సాక్షి మీకు చెప్పాలి. అప్పుడే మీరు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో మీకు మోక్షం వస్తుంది. అవును, డివైన్ మెస్కులిన్ కూడా పూర్తిగా అవేకిన అవ్వాలా, మీరు ఒకరే కాదు అక్కడ. మీరు ఒకరే అయిపోయి ఆయన కూడా మాట్లాడి అవును అనేసి సెక్షువల్గా అప్రోచ్ అయిపోయారు అనుకోండి, he is using and throw చేసేస్తాడు ఆయన. మీరు మాట్లాడినా మాట్లాడు, చూసినా చూడడు, ఫోన్ చేసినా బ్లాక్ చేసి పడేస్తాడు, మీ ఫోటోలన్నీ డిలీట్ చేసి పడేస్తాడు. What your place, that is not correct, right? నేనేమంటున్నానంటే మీరు 7 చక్ర యాక్టివేట్ చేసుకోండి. ఫెమినీ ఎవరైతే లేడీస్లో ఉన్నారో చేసుకొని భగవంతుడి వైపు కరెక్ట్గా దారిలో నడవండి. మీరు చూడండి, ఆటోమేటిక్గా మీ డివైన్ మెస్కులిన్ అన్నీ అక్కడ అప్పగిచ్చి వాళ్ళని సరిగ్గా చేసి సరైన ప్లేస్లో పెట్టి అప్పుడు మీ ఇంటికి వచ్చి అప్రోచ్ అయ్యి మీ ఇంట్లో వాళ్ళని మెప్పించి పెళ్లి చేసుకుంటాడు.
అప్పుడు ఇద్దరు కలిసి కాపురం చేసి భగవంతుడికి ఏమేమి కావాలనో అవన్నీ చేసి, గోసేవ చేసి, మళ్ళీ ఇంకా చెట్లకి కానివ్వండి, పాత గుళ్ళల్లో దీపాలు పెట్టడం కానివ్వండి, ఇలాంటి పుణ్యకార్యాలన్నీ చేసి మీరు ఈ జన్మలో ప్రతిరోజు పెళ్లి చేసుకున్నా కానీ ధ్యానం వదలొద్దు. మళ్ళీ ఇంత పవిత్రమైన జర్నీ అండి ఇది. ధ్యానం వదలొద్దు, భగవంతుని వదలొద్దు. భగవంతుని ఒక్క సెకండ్ వదిలితే మళ్ళీ ఇట్లా చేసేస్తాడు, ఇద్దరిని ఇట్లా విడగొట్టి పడేస్తాడు. ఒక్క నిమిషం కూడా భగవంతుని వదలకుండా ఇద్దరు పుణ్యకార్యాలు చేస్తే అప్పుడు మనకి మోక్షం అనేది దొరుకుతుంది. మళ్ళా మళ్ళా ఈ జన్మలో ఉండదు, ఈ జన్మ గోల ఉండదు మనకి. మన భర్తతోనే మనమే ఉండొచ్చు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. దయచేసి ఏదైనా తప్పైతే క్షమించండి. అక్కలాగా చెప్పినా కానీ ఏదో మీకు బాధ పెట్టాలని, మీ మనసు గాయపరచాలని అస్సలు కాదండి. మనసు గాయపడితే చాలా గాయమవుతుందని నాకు తెలుసు. ఒక మంచి కరెక్ట్గా తీసుకెళ్ళాలనేదే నా ఉద్దేశం. లేడీస్ కరెక్ట్గా ఆలోచించండి, కరెక్ట్గానే ఉండండి. ఎందుకంటే పవిత్రమైన ఈ బంధంలో ఉన్న వాళ్ళు మీరు ప్రతి నిమిషం భగవంతుడు మీ ఎంబడి ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఒక్కొక్క సెకండ్, ఒక్కొక్క నిమిషం. ఎక్కడన్నా మనం వెళ్ళినప్పుడు కెమెరాలు మనల్ని వాచ్ చేస్తున్నాయంటే ఎంత భయపడుతుంటాం మనము. అలాంటిది ఇది ఇక్కడ భగవంతుడే మనల్ని టెస్ట్ చేస్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, అవునా కాదు? ఓకే, మనము చేస్తున్నప్పుడు వచ్చింది కదా. ఇదిగోండి, మీ పర్సన్ మీ దగ్గర రావాలన్నా అక్కడ ఉండాలా అని జగ్లింగ్ పరిస్థితిలో ఉన్నారు. మీకు చేసిన ద్రోహం అంతా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు చేసిన బాధ అంతా ఒక దగ్గర పోగు చేసుకొని ఆలోచిస్తూ ఉన్నారు ఆయన. కింగ్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, కింగ్ ఎట్లా ఉన్నా కానీ, మీ డివైన్ మెస్కులిన్ ఎలా ఉన్నా కానీ మీ గురించే ఆలోచిస్తున్నాడు. ఆయన చుట్టూ ముళ్ళ చెట్లు అన్నీ పాతుకొని కట్టేసి ఉన్నాయి. అయినా సరే అయినా ఒక మహారాజు స్టేజ్లో ఉండి కూడా మీకోసమే ఆలోచిస్తున్నాడు. డివైన్ ఫెమినీ మీరు చేయాల్సింది ఏంటంటే ఇన్నర్ వర్క్. భగవంతుడికి ధ్యానం చేయండి. మీ భర్త మీ దగ్గరే వస్తాడు. మీకు ఇగో చూడండి ఎంత బాధపడుతున్నాడో. ఈ కార్డు మీ గురించే కదా, ఎప్పుడు మన గురించి వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాధపడుతున్నాడు. ఎంతమంది ఏం చెప్పినా ఎవ్వరి మాట వింటలేడు ఆయన. మీకోసమే ఆలోచిస్తుండు, మీకోసమే బాధపడుతుండు. మీ దగ్గరకు రావాలని చాలా చాలా ఆశగా వస్తున్నాడు. కానీ మెల్లగా వస్తాడు. ఎందుకంటే భయపడతాడు అబ్బా, చాలా చాలా భయపడుతున్నాడు. ఏమనొచ్చు, ఏమో నాకు వేరే వేరే మాటలు అయితే రావు. పుణ్యాన్నిలోకి నాకు ఫస్ట్ నుంచి కొంచెమే ఇట్లాంటివే మాట్లాడతా కాబట్టి నాకు బ్యాడ్గా మాట్లాడడం నిజంగా రాదు, ఏమనుకోకండి. వస్తున్నాడు, కాకపోతే ఆయన చాలా మెల్లగా వస్తున్నాడు. ఇది మీది పాతవి ఏవైతే ఉన్నాయో మీకు చేసిన గాయాలన్నీ మాన్పించేసి అది ఎవరికైతే ఏమేమి ఉన్నాయో నేను చెప్పిన కదా ఇందాక బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరికీ మంచి చేసి ఆ పాతవన్నీ వదిలేసి మీ దగ్గరికి వస్తున్నాడు అనమాట.
ఇదిగోండి, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నాడు. ఎంత మంచి కార్డ్స్ వస్తున్నాయి, ఎంత మంచి కార్డ్స్. ఓ my God! 8 8 వచ్చింది. వృశ్చికం, ట్రాన్స్ఫర్మేషన్ అండ్ డీప్ కనెక్షన్. మీకోసము స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నాడు, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాడు. మీ గురించి రాత్రి పగలు ఆలోచిస్తూ ఏడుస్తూ ఆయన మనసు నిండా ఎంత ప్రేమతోని ఇంతకుముందు జరిగిన బాధలన్నీ కూడా లెక్క చేయకుండా మీ దగ్గరికి ఎట్టుబడి రావాలని, మీతోనే ఉండాలని, మీరే భార్య అని, మీరే భర్త అయితే భర్త అని అనుకుని భగవంతుని మూగగా ప్రార్థిస్తూ మీకు చేసినవన్నీ ఎట్లా ఉన్నాయి, ఎంత బాధ పెట్టినా కానీ తను ఏమాత్రం తీసుకోలేదు. అవునండి, డెవిన్ ఫెమిని అసలు ఏం తీసుకోదు, వదిలేస్తుంది. ఎందుకంటే డెవిన్ మెస్కులిన్ తనకంటే తనని డెవిన్ మెస్కులిన్నే చాలా ప్రేమిస్తుంది డెవిన్ ఫెమిని. ఓకేనా? మీకోసం స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నాడు, మీకోసం వస్తున్నాడు మీ మనిషి. మీరు ఏం బాధపడొద్దు, అధైర్యపడొద్దు. ఎందుకంటే మనకు ఫస్ట్ కార్డే జస్టిస్ అనేది వచ్చేసింది. భగవంతుడు మిమ్మల్ని సమానంగా చూస్తున్నాడు. కొంచెము వెయిట్ చేయండి, ఇన్నర్ వర్క్ కంప్లీట్ చేసుకోండి, భగవంతుడికి దగ్గర అవ్వండి. లేడీస్ ఎవరైతే ఈ జర్నీలో ఉన్నారో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిస్టర్స్ ప్లీజ్, సెక్షువల్గా అప్రోచ్ అయినప్పుడు మీరు అవును అనకండి, అవును అని అనకండి. ఎందుకంటే యూజ్ అండ్ త్రో లాగా మిమ్మల్ని వాడేసి పడేసే ఆయన ప్లేస్ అది. అయినా అని అంటలేను, ఆమె కూడా, ఆడామె కూడా ఉంటుంది మెస్కులిన్లా. డౌట్ పడకండి. మొగ ఎవరైతే శివుడి ఆత్మ ఆడామె దాంట్లో కూడా ఉంటుంది. మిమ్మల్ని వాడేసి పడేస్తుంది, బ్లాక్ చేసి పడేస్తుంది. మీరు పిచ్చి లేచిపోతుంది మగవాళ్ళల్లో ఉంటే. అరే నేను ఇంత బాగుంటా, నేను ఇంత సంపాదిస్తా, ఏంది నన్ను ఇట్లా చేసేసింది అని ఎవరికి చెప్పుకోలేని సతమతమైన స్థితిలో ఉంటారు. అట్లా కాకండి. డివైన్ ఫెమిని ఎవరైనా మగవాళ్ళ ఆత్మలో ఉంటే కూడా చెప్తున్నాను నేను, మిమ్మల్ని మీ డివైన్ మెస్కులిన్ సెక్షువల్గా అప్రోచ్ అయినప్పుడు నో అనే చెప్పండి. ఎందుకంటే కంప్లీట్గా నీకు కావాలి అంటే నీ ఇన్నర్ వర్క్ కంప్లీట్ అయ్యి అవన్నీ వదిలిపోయి వచ్చేస్తుంది మీ దగ్గర. డివైన్ మెస్కులిన్ గురించి చెప్తున్నా. డివైన్ మెస్కులిన్ ఆడవాళ్ళలో ఉండొచ్చు, మగవాళ్ళలో కూడా ఉండొచ్చు. ఆడవాళ్ళలో మెస్కులిన్ ఉంటే ఏం చేస్తారండి మీరు? డివైన్ ఫెమిని వాళ్ళు అప్రోచ్ అయ్యారనుకోండి సెక్షువల్గా, ఓకే అని మీరు మొగతత్వంతో నిలిపారు అనుకోండి, మొత్తం వాట్లక్తా. ఎందుకంటే మీకు మంచి డబ్బు ఉంటుంది, హోదా ఉంటుంది, పేరు ఉంటుంది, అన్నీ ఉంటాయి. మీరు మగవాళ్ళలాగా పుట్టి ఉంటారు. మీ లోపలనేమో పార్వతీ తత్వం ఆత్మ ఉంటుంది, ఆమె మెస్కులిన్ ఉంటుంది. సెక్షువల్గా మిమ్మల్ని వాడుకొని వదిలేసిర్రు అనుకోండి, మీరే చెప్పండి ఎంత బ్యాడ్గా ఉంటుంది. నేను ఒక బ్రదర్కి ఒక సిస్టర్ చెప్పినట్టు చెప్తున్నాను నేను. సిస్టర్ అయితే ఇట్లా మాట్లాడరు కదా. నాకు ఈ అప్రోచ్, నాకు ఇట్లా భగవంతుడు ఇచ్చిండు నాకు, మీకు ఈ ప్లేస్ ఇచ్చిండు నాకు, చెప్పమ్మా వాళ్ళకి పోయి చెప్పుపో అని. దయచేసి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. దీనికి ఒకటే చెప్తా, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, ఇన్నర్ వర్క్ చేయండి, భగవంతుడికి దగ్గర అవ్వండి. భగవంతుడు తలుస్తే కనుక మిమ్మల్ని మీ ఇద్దరికి కళ్యాణం అనేది రాసి ఉంది.
తొందర పడకండి. మనిషి తత్వం ఏంది? తొందరపడతారు. ఆ తొందర పడకండి. కొంచెం భగవంతుడికి ప్లేస్ ఇవ్వండి. ఆయనది కూడా గొప్పతనం ఉంది. ఆయనది కూడా చాలా చాలా నడిపిస్తుంది. ఓకేనా? ఇవాళ మార్నింగ్ ఎవరైనా హర్ట్ చేస్తే కనుక దయచేసి పాదాభివందనం చేస్తున్నాను, క్షమించండి. మీ జ్యోతిక అక్కని అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ లైఫ్స్ నడిపించుకోండి. డివైన్ ఫెమిని ఎవరైతే లేడీస్లో ఉన్నారో వాళ్ళు కూడా నన్ను క్షమించాలి. కొంచెం హార్డ్గానే చెప్పాను కాబట్టి క్షమించండి. ఓకేనా? Thank you.